ఆదికాండము 2వ అధ్యాయం 5వ వచనం చదివేటప్పుడు, దేవుడు నరుని చేసిన తర్వాత చెట్లు మొక్కలు చేశారా? అయితే ఆదికాండం 1వ అధ్యాయం 11వ వచనంలో నరునికి ముందే 3వ దినంలోనే మొక్కలు చెట్లు చేసెను అని ఉంది. దేవుడు ఆదాము తర్వాత హవ్వనెందుకు చేశారు? అంటే దేవుడు కూడా స్త్రీని చిన్న చూపు చూస్తున్నారా? మంచి చెడులు తెలివినిచ్చే చెట్టును వేస్తే మనిషి పాపం చేస్తాడని దేవునికి తెలీదా? ఒకవేళ తెలిసినా ఎందుకు వేశారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా వందనములు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆదికాండం 2వ అధ్యాయం చదివేటప్పుడు మీకు వచ్చే డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఇక ఆదికాండము 2వ అధ్యాయం 5వ వచనంలో, అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఈ వచనం చదివిన తర్వాత అదేంటి ఏ చెట్టు లేదు అని ఉంది, ఏ పొదయు లేదు అని ఉంది. అయితే ఆదికాండం 1వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు విత్తనములు ఇచ్చు చెట్లని ఫలవృక్షములను 3వ దినంలోనే చేశారు అని ఉంది. ఈ వచనం మనకి బాగా అర్థం అవ్వాలంటే 5వ వచనంలో పొలమందలి అని ఉంది. పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. భూమి మీద ఏ చెట్టు లేదని దేవుడు చెప్పలేదు, పొలములో చెట్టు లేదు అంటే దేవుడు ఈ సృష్టిని చేసేటప్పుడే ఒక నరుని చేయాలని, ఆ నరుడికి కూడా పని అప్పగించాలని ముందుగా నిర్ణయించారు. దేవుడు నరుడు రాకముందే అన్నీ చేశారు. కానీ నరుడు వచ్చిన తర్వాత తనకి కూడా పని అనేది తెలియాలని అనుకున్నారు. అందుకే నరుడు వచ్చిన తర్వాత పొలములో పని చేయాలి, ఆ పొలంలో మొక్కలు పెంచాలి అని దేవుడు ఉద్దేశించి ఒక పొలం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా నరుడు సేద్యపరచడానికి. అందుకే 5వ వచనం చివరి మాటలో నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఇక నరుడు వచ్చిన తర్వాత అదే అధ్యాయం 15వ వచనంలో, మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. సేద్యపరచడానికి ఆల్రెడీ దేవుడు సృష్టిని చేశారు. చేసిన తర్వాత కూడా నరునికి ఒక పని, పొలాన్ని సేద్యపరిచే పని అప్పజెప్పడం జరిగింది. ఇక దేవుడైన యెహోవా నరుణ్ణి నిర్మించిన విధానం చూస్తే, ఆయన నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ఇక ఈ వచనం చదివేటప్పుడు దేవుడు మొదటిగా పురుషుని చేశారని మనకు అర్థమవుతుంది.
18వ వచనంలో దేవుడు ఆదాముకి ఒక సాటి అయిన సహాయాన్ని చేయాలి అని అనుకుంటారు. అది కూడా ఎందుకు? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని. అంటే దేవునికి ఆదాముని చేసేదాకా కూడా స్త్రీని చేయాలన్న ఆలోచన లేదా? ఆదాముని చేసిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం చూసి అతని బాధను అర్థం చేసుకొని స్త్రీని చేయడం జరిగిందా? దేవుడు స్త్రీని చేసిన విధానం చూస్తే మళ్ళీ దేవుడు నేలమంటిని తీసుకొని ఒక స్త్రీ ఆకారాన్ని చేసి ఆ ఆకారానికి మళ్ళీ జీవవాయువు ఊదినట్లు లేదు, కానీ ఆదాములో నుంచి ప్రక్కటెముకను తీసుకొని స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకువచ్చారు. అంటే దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు ఎందుకు స్త్రీని మొదటగా చేయలేదు? దేవునికి కూడా స్త్రీ అంటే చిన్న చూపు ఉన్నట్లా కాదు. దేవుడు ఇక్కడ ఆదాముకి స్త్రీ యొక్క విలువను తెలియచేయాలని అనుకున్నారు. ఆదాముతో పాటే హవ్వను కూడా చేసేస్తే హవ్వ లేని లోటు ఆదాముకు అర్థమయ్యేది కాదు. హవ్వ లేకపోతే ఎలా ఉంటుందో ఆదాముకు ముందుగానే తెలియాలనుకున్నాడు. ఎలా అయితే మనము పిల్లల చేతికి విలువైన వస్తువులు ఇవ్వము, ఎందుకంటే దాన్ని ఎలా యూజ్ చేయాలి, దాని విలువ ఏంటి, ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలని పిల్లలకి తెలియదు. ఆ వస్తువు ఇవ్వాలంటే పిల్లలకి దాని విలువ తెలిసే వయసు వస్తుంది. అప్పుడు ఆ వస్తువు వాళ్ళు వాడుకున్నా మనమేం పట్టించుకోము. అలాగే దేవుడు కూడా ఫస్ట్ ఆదామును చేసి ఆదామును సృష్టిలో ఉంచి ఒక్కడిగా ఉంటే ఎలా ఉంటుందో ఆదాము తెలుసుకోవాలనుకున్నాడు దేవుడు. ఆ తర్వాత దేవుడు స్త్రీని నిర్మించి ఆదాముతో జతపరచడం జరిగింది. స్త్రీని చేసే విధంలో కూడా దేవుడు అనుకుంటే ఆదాము తలలో నుంచో మెడలో నుంచో ఒక ఎముక తీసి స్త్రీ ఆకారాన్ని చేసి దానికి జీవం ఇవ్వచ్చు. కానీ ఆయన అలా చేయలేదు. అలా చేసుంటే స్త్రీకి పురుషుని మీద తక్కువ చూపు ఉండుంటుంది. నేను నీ తల భాగంలో నుంచి వచ్చాను, నేనే గొప్ప అని. లేదా ఆదాము యొక్క కాళ్ళ ఎముకల్లో నుంచి ఏదన్నా ఒక ఎముక తీసుకొని దేవుడు స్త్రీని నిర్మించుంటే పురుషునికి స్త్రీ మీద అధికారం ఇచ్చినట్లు ఉంటుంది. నువ్వు నాకంటే తక్కువ, నా కాళ్ళ భాగంలో నుంచి నువ్వు వచ్చావని. కానీ దేవుడు ముందుగానే ఇద్దరిని సమానంగా అనుకున్నారు కాబట్టే ప్రక్కటెముకలో నుంచి స్త్రీని చేయడం జరిగింది. ఇది స్త్రీ పురుషులిద్దరూ కూడా సమానమన్న సూచనని ఇస్తుంది. ఇక దేవుడు అవ్వను చేసే విధానంలో కూడా ఆదాముకి ఆల్రెడీ ఒక పనిని అప్పగించి ఆ పనికి సహాయం కోసం అవ్వను చేయడం జరిగింది. మనకి సాధారణంగా సహాయము ఎప్పుడు అవసరమవుతుంది? మన పనులు మనం కంప్లీట్గా చేసుకోగలిగినప్పుడు మనకి ఏదైనా సహాయం అవసరం అవుతుందా? అవసరం అవదు. మనం చేసుకోలేని సందర్భంలోనే మన వల్ల ఇంకా చేయలేము, లేదా ఇంకెవరి సహాయమైనా ఉంటే ఈ పని కొంచెం ముందుకు జరుగుతుంది అని అనుకున్నప్పుడే దాన్ని మనం సహాయం అని అంటాం, హెల్ప్ అని అంటాం. అలాగే ఆదాముకు కూడా దేవుడు హవ్వని ఒక సహాయంగా ఇచ్చారు.
హవ్వ వస్తేనే ఇప్పుడు పనంతా కూడా సంపూర్తి అవుతుంది. వీటన్నిటిని బట్టి ఆలోచిస్తే దేవుడు ఎక్కడా కూడా స్త్రీని తక్కువగా చూడలేదు. మంచి చెడులు తెలివినిచ్చే చెట్టు వేస్తే మనిషి పాపం చేస్తాడని దేవునికి తెలియదా? దేవునికి జరగబోయేది ఏంటో కూడా తెలుసు అని మనకి తెలుసు. మరి తెలిసిన దేవుడు ఆ చెట్టు ఎందుకు వేశారు? దేవుడు మనల్ని పరీక్షించాలనుకుంటున్నారు. పరీక్ష అంటే ఎలాంటి పరీక్ష అని ఆలోచిస్తే, చాలామంది జీవితాల్లో కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని గొప్ప వాళ్ళైన వాళ్ళు ఉంటారు. మరికొంతమంది ధనవంతులు అవడానికి ఎన్నో అడ్డదారులు తొక్కుతూ తప్పులు చేస్తూ ధనవంతులు అవుతారు. ఈ రెండు రకాల వ్యక్తుల్లో మనకెవరు గొప్పగా కనిపిస్తారు? ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని బాధల్ని అవమానాలను భరించి గొప్పవాళ్ళు అయిన వాళ్ళనే కదా మనం గొప్పవాళ్ళు అనుకుంటాము. అడ్డదారులు ధనవంతులైన వాళ్ళని చూసి ఏమనుకుంటాం? వాళ్ళు ధనవంతులైనప్పటికి కూడా ఇదేం పెద్ద గొప్ప కాదు, వాళ్ళు ఇలాంటి తప్పులు చేయబట్టే ఇలా ధనవంతులు అయ్యారని చెప్పుకుంటాం. తప్పు చేసే సిచ్యువేషన్ వచ్చినా కూడా తప్పు చేయకుండా నిజాయితీగా సంపాదించడం లేదా గొప్ప పొజిషన్లోకి వెళ్ళిన వాళ్ళని మనం గ్రేట్ అనుకుంటాం కదా. దేవునికి కూడా ఏదెను తోటలో చెట్టు వేయటంలో ఒక ఉద్దేశం ఉంది. నా పిల్లలు స్వతంత్రులు గనుక వారి గొప్పతనం నిరూపింపబడాలని వారిని పరీక్షించడానికి చెట్టు వేశాడు. ఒకవేళ తండ్రే గాని చెట్టును వేసుండకపోతే పాపము లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత తండ్రి తన పిల్లలందరితో, నాయనా, నేను చెట్టు వేసుంటే మీరు నాకు దక్కేవారు కాదు, పరలోకం వచ్చేవారు కాదు. చెట్టు వేయకపోవడం వల్లనే మీరు పరలోకం దాకా రాగలిగారని వారితో అంటే వెంటనే మనం ఏమని ఉంటాం? చెట్టు వేసి ఉండాల్సింది, మా గొప్పతనం ఏంటో చూపించేవాళ్ళం, చెట్టు వేయలేదు కాబట్టి నీదే తప్పు అని నేరం దేవుని వైపు మోపేస్తాం. ఎందుకంటే ఆదాము అవలు తప్పు చేసి నేరం తండ్రిదే అన్నారు కనుక తండ్రి వారిని పరీక్షించుటకే ఏదెను తోటలో చెట్టు వేయటం జరిగింది. దేవుడు నరుల గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని నరులు దుర్వినియోగం చేసుకొని పాపాన్ని మూటకట్టుకున్నారు.